గుమ్మడి పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. గుమ్మడి పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. భ్రమరాంబ బలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మాని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిజారవే గౌరమ్మ. తంగేడు పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. తంగేడు పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. భ్రమరాంబ బలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మాని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిజారవే గౌరమ్మ. గునుగు పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. గునుగు పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. భ్రమరాంబ బలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మాని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిజారవే గౌరమ్మ. గోరింట పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. గోరింట పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. భ్రమరాంబ బలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మాని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిజారవే గౌరమ్మ. బంతి పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. బంతి పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. భ్రమరాంబ బలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మాని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిజారవే గౌరమ్మ. గుమ్మడి పువ్వు మీద తుమ్మెద కూర్చుని గింకారనాదంకు ఓంకారం కలిపి. భ్రమరాంబ బలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మాని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిజారవే గౌరమ్మ. సొమ్ముతో దరిజారవే గౌరమ్మ, సొమ్ముతో దరిజారవే గౌరమ్మ.